చింతగట్ల పంచాయతీలో ఇప్పిలివానిపాలెంలో జరిగిన ప్రభుత్వ భూ కబ్జాపై నోరు మెదపని వారికి అందులో ఎంత వాటా ముట్టిందో చెప్పాలని సవాల్ విసిరారు గనిశెట్టి కనకరాజు. విశాఖ జిల్లా పెందుర్తి మండలంలోని చింతగట్లలో సర్పంచ్ గనిశెట్టి వెంకటలక్ష్మి భర్త తెదేపా నేత గనిశెట్టి కనకరాజు ఆయన నివాసంలో ఆదివారం పాత్రికేయులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన సర్వే నెంబర్ 81/2లో దిగుమర్తి మారుతి కుమార్కి 5 ఎకరాలు ఫ్రీ హోల్స్ చేస్తూ సర్వే రిపోర్ట్ ఇవ్వడంలో స్థానికులు పాత్ర ఉందని ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. దానిని పక్కదారి చూపించే ప్రయత్నంలో భాగంగా ఒక పత్రికలో తనపై మరియు పెందుర్తి టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీపై తప్పుడు వార్తలు రాసిన వారిని, రాయించిన వారిని న్యాయపరంగా ఎదుర్కొంటామని అన్నారు. ఈ నెల 25 కోట్ల ప్రభుత్వ భూమి కుంభకోణంలో ఇప్పిలివానిపాలెంకి చెందిన తనపై ఆరోపణలు చేసిన వ్యక్తి వాటా ఎంత అని మీడియా ముఖంగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఎన్ అప్పలరాజు, ఉప సర్పంచ్ బొట్ట కనకలక్ష్మి సంతోష్, ఇప్పిలి రమణ, నందవరపు నాగరాజు, తిర్రిమంగ కనకరాజు, కడుపుకుట్ల అక్కునాయుడు, ఇప్పిలి కనకరాజు, గొంప ఆనంద్, ఇప్పిలి రాజు తదితరులు పాల్గొన్నారు.
అలాగే నీ పక్కన కూర్చున్న చీపురుపల్లి నరసింహరావు అనే వ్యక్తి గవర్నమెంట్ ప్లేస్లో ఇల్లు కట్టుకున్నాడు. అలాగే ఆ పక్కన ఇంకొక 20 సెంట్ల వరకు ఒక షెడ్ వేసుకొని ఉంటున్నాడు. ఇవన్నీ తప్పించుకోవడం కోసం మీరందరూ కలిపి ఆడుతున్న డ్రామాలు ఇవి. ఎవరు కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. చిన్నారావు అండ్ బ్యాచ్కి మీకు ఒకటే హెచ్చరిక, ఎంపీటీసీగా నేను ఒకటే హెచ్చరిస్తున్నాను. మా గురువర్యుల మీద ఎవరైనా సరే అవాకులు చెవాకులు పేలడం కానీ చేస్తే, అనవసరంగా మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు కూడా ఇది లేదు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. లేదనుకుంటే మీకు తగిన బుద్ధి చెప్పడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను.
మాట్లాడుతున్నారని మా మీద నువ్వు ప్రెస్ మీట్లు పెట్టడం, ఇవన్నీ చేయడం, దీనికి ఎలా సమాధానం చెప్పాలి? నీకు బుర్ర బుద్ధి ఉన్నదనుకుంటే నువ్వు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర కొట్టుకుని పని చేయాలి. తర్వాత నువ్వు ఇంకో మాట చెప్తున్నావు, పార్టీలు మార్పు కోసం. పార్టీలు మార్పు కోసం నువ్వే చెప్పాలి మాకు. ఎందుకంటే ఒకసారి గుల్వింది గింజ దాని కొద్ది కింద మచ్చ తెలియదు అంటారు. పీఆర్పీకి వెళ్ళావు, టీడీపీకి వెళ్ళావు, మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళావు, ఇప్పుడు మళ్ళీ టీడీపీ అంటున్నావు, మళ్ళీ జనసేన. అదేవిధంగా పార్టీ మీ మారాము, నిన్న ఏదో గ్రూప్లో నువ్వు పెట్టావు పార్టీ మీ మారామని. నిన్న ఇద్దరు వార్డు నెంబర్లు సింతగట్ల పంచాయతీలో వార్డు నెంబర్లు తీసుకెళ్ళి జనసేన పార్టీలో నువ్వే లెటర్ రాసి వాళ్ళకి కొండ వేయించావు. అది పార్టీ మార్పు కాదా? నైతిక విలువ కోసం మాట్లాడే హక్కు నీకు లేదు. ఈరోజు ఒక వార్డు నెంబర్ కూడా ఓడిపోయిన పరిస్థితిలో నువ్వు ఉండి ఈరోజు గ్రామం మీద నువ్వు మాట్లాడుతున్నావు. అటువంటి అవాకలు చవాకలకి ఎవరు నుంగే పరిస్థితులు లేరు. నీ గ్రామం మీద ఎప్పుడైనా మేమే పట్టు సాధిస్తాం, మేమే దానికి గ్రామాన్ని కాపాడి మేము ఆ రోజు కోరి కాపాడాం, ఈరోజు పీఓడి కాపాడుతాం, మళ్ళీ దాన్ని మేము ప్రజలకే ఇస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
పెందుర్తి మండలం చింతగట్ల గ్రామం అండి. నా పేరు గనిశెట్టి కనకరాజు. నేను ఏపీ స్టేట్ బీసీ కార్పొరేషన్ ఐఆర్గా డైరెక్టర్గా పనిచేశాను. అదేవిధంగా మరి ఇక్కడ గతంలోనూ మా అమ్మగారు, ప్రస్తుతం నా భార్య వెంకటలక్ష్మి సర్పంచ్గా పనిచేస్తున్నారండి. ఈరోజు పాత్రికేయుల ముందుకి ఎందుకు వచ్చామంటే, నిన్న లీడర్లో దాని తాలూకా చైర్పర్సన్ రమణమూర్తి గారు ఒక వార్త రాశారండి. ఆ వార్తని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆ వార్తలో ఎటువంటి నిజము లేదు. ఈరోజు మా కుటుంబ సభ్యులు చింతగట్ల నుంచి పెదగాడికి వెళ్ళే రహదారిలోనూ సుమారు 40 సెంట్లు జిరాయితీ భూమి కోల్పోయారు. ఆ కోల్పోయినటువంటి రైతులకి మరి చింతగట్ల 16లో ఆనాడు రెవెన్యూ వాళ్ళు కొన్ని స్థలాలు చూపించగా అందులో సుమారుగా 2-3 ఇల్లు కట్టారండి. వాటిని కూలదోయలేని ప్రయత్నంలోనూ ఈరోజు నాయకులు ఇంకా చలామణి అవుతున్నటువంటి చిన్నారావు మరికొంతమంది వ్యక్తులు తప్పుడుగా ఈ లీడర్ అనే పేపర్లో రాయించారండి.
పేరు గొంప అప్పారావు అండి. నేను 2013 నుంచి మొన్న 2025 వరకు చింతగట్ల పంచాయతీ ఉప సర్పంచ్గా పనిచేశాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు చేసి ఉన్నాను. నిన్న లీడర్ పేపర్లో నేను ఒక ఐటెం చూశానండి. 81/2లో కబ్జాలని చెప్పేసి మా ఇంటి ఫోటో వేసి ఎవరో కబ్జా చేశారని పేర్లు రాశారు. మా ఇల్లు ఏ సర్వే నెంబర్లో ఉంది, మా ఇంటి ఫోటో వేయాల్సిన ఇదేముంది? ఇప్పుడు మన లీడర్ విలేకరు గారికి ఆయనకు అవగాహన లేకేశారో లేకపోతే ఎవరో చెప్పిన మాటలు విని రాసేశారో నేను ఈ విషయంపై లీగల్గా వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే మా ఇల్లున్న సర్వే నెంబర్ కానీ అది వేసిన గవర్నమెంట్ లేఅవుట్ అది చూడండి సార్, ఇది గవర్నమెంట్ లేఅవుట్ వేసింది. నేను ఇల్లు ఇక్కడ కట్టుకున్నాను. 81/2 సర్వే నెంబర్ అనేది వేరు. అలాగే వేసినప్పుడు నా పర్మిషన్ లేకుండా మా ఇల్లు ఫోటో వేసినందుకు గాను నేను లీడర్ పేపర్ యాజమాన్యం పైన లీగల్గా చర్య తీసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఏదైతే ఈ టీడీపీ కూటమి జనసేన ఈ వర్గ పోరాటాలు ఉన్నాయో అవి ఏమైనా మీ ఆధిపత్య పోరులుంటే మీరు చూసుకోవాలి తప్ప మాలాంటి పేద ప్రజల పైన ఇలాంటి అభాండాలు వేయడం భావ్యం కాదని ఈ మన లీడర్ విలేకరు గారికి నేను విన్నవించుకుంటున్నాను.